వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 442వ పాట పాడుకుందాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నేత్రములు మిరిమిట్లు గొలిపె చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గల్వన్ చాలు నీ కృప రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నీవు నాతో నుండి ధైర్యము నీచి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. గడిచిన 2 దినాలు కూడా Intertestamental పీరియడ్లో జరిగిన చరిత్రను గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మూడవ రోజు కూడా మరికొన్ని విషయాలు మీ అందరితో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పాంపే అనే వ్యక్తి ఎప్పుడైతే రోమ్ కొరకు యూదయను ఆక్రమించుకున్నాడో, లేదంటే రాజు అవుతూ ఉన్నాడో, ఆయన చేస్తూ ఉన్న ఒక పని ఏంటంటే యాజక కుటుంబంలోనే ఉన్న ఒక వ్యక్తిని, అంటే యూదయలోనే యూదా పరిపాలకులలో యాజక కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తిని రాజుగా ఆయన నియమిస్తూ ఉన్నాడు. వారు 1-2 శతాబ్దాలు క్రీస్తు పూర్వంలో ఉన్న వ్యక్తుల్లో నుండి నియమిస్తూ ఉన్నాడు. ఆయనకు సలహాదారునిగా యాంటిపెటర్ అనే వ్యక్తిని ఆయన నియమిస్తూ ఉన్నాడు. అయితే ఈ యాంటిపెటర్ అనే వ్యక్తి తనకున్న ఆ యొక్క తెలివిని బట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే రాజుకు సలహాదారులుగా ఉండడం మాత్రమే కాకుండా ఆయన ఈ రోమియులకు ఆయా సమయాల్లో, మరి ముఖ్యంగా పార్థియన్లతో వాళ్లకు జరుగుతూ ఉన్న ఆ యొక్క యుద్ధం సమయంలో చాలా బాగా సహకరించిన వ్యక్తిగా చరిత్రలో ఆయనను మనం చూస్తాం. అయితే ఆయనకున్న ఆ తెలివిని బట్టి, ఆయన రోమియులకు సహకరిస్తూ ఉన్న ఆ విధానమును బట్టి ఆయనకు చాలా త్వరగా ఈ అధికారాన్ని కట్టబెడుతూ ఉన్నారు. ఒక రాజుగా ఆయనకు కట్టబెడుతూ ఉన్నారు. అయితే ఆయన ఎదోమీయుడు. ఎదోమీయులకు యూదులకు అసలు సరిపోదు. కాబట్టి ఆయనను వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువ మందే ఉన్నప్పటికీ ఆయన రోమ్కు అనుకూలంగా ఉండడాన్ని బట్టి, అనేక పరిస్థితుల్లో రోమ్కు ఆయన సరి అయిన విధంగా సహకారం అందించడాన్ని బట్టి రోము ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆయనకు బలం బాగా పెరిగిపోయింది. కాబట్టి యూదులు ఆయనను వ్యతిరేకించినప్పటికీ కూడా ఆయనను తిరస్కరించి గద్దె దింపలేకపోతూ ఉన్నారు. అయితే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తాను అధికారాన్ని చేజిక్కించుకోవడం మాత్రమే కాకుండా ఆ రోమియుల ఆశీస్సులు, లేకపోతే ఆ రోమియుల యొక్క అనుమతితో తన కుమారుణ్ణి ఆ ప్రాంతానికి రాజుగా చేయడానికి అనుమతిని పొందుకున్నాడు. ఆయన యొక్క కుమారుడే మహా హేరోదు, హేరోదు the great. మనం చూస్తాం, యేసుక్రీస్తును చంపడం కొరకు అనేక మంది చిన్న బిడ్డలను చంపడానికి సైతం వెనకాడని ఒక క్రూరమైన రాజుగా ఆయనను మనం చూస్తాం. కాబట్టి ఈ యాంటిపాస్ అని అంటే ఎవరు అని అంటే హేరోద్ the great యొక్క తండ్రిగా మనం ఆయనను చూస్తాం. ఈ హేరోదు అనే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ హేరోదు చాలా క్రూరుడైనప్పటికీ సమర్థత కలిగిన రాజుగా మనం ఆయనను చూస్తాం. ఎందుకంటే ఆయన ఎంతటి తెలివిమంతుడు అని అంటే రాజరికానికి సంబంధించిన అధికారం రోమీయుల నుండి పొందుకొని వారికి అనుకూలంగా ఆయన ఉండడం మాత్రమే కాకుండా మతపరంగా కూడా అందరూ తనకు సహాయం చేయాలి అనే ఆలోచనతో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, తాను పరిపాలించిన సమయంలో మొదట అనేకమైన భవనాలు నిర్మిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రజలు సపోర్టు ఆయనకు కావాలని వాళ్ళ యొక్క సెంటిమెంట్ అయిన దేవాలయాన్ని కూడా నిర్మించడానికి ఆయన వెనకాడలేదు. ఒక అద్భుతమైన కట్టడంగా ఆయన దేవాలయాన్ని కూడా నిర్మిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మతపరంగా శాసించే ఒక గ్రూప్ అయిన సన్హెద్రిన్ సభలో 72 మంది ఉంటే దాదాపుగా 40 మందికి పైగా ఈయన ఏం చేస్తూ ఉన్నాడంటే చంపేసి తనకు అనుకూలంగా ఉన్న వాళ్లను ఆ సన్హెద్రిన్ సభలో సభ్యులుగా నియమిస్తూ ఉన్నాడు. దాంతో ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా తన యొక్క ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి తాను ఏదైతే అనుకుంటూ ఉన్నాడో దానిని జరిపించే కార్యము ఆ ప్రకారంగా మతపరంగా కూడా తనను ఒక మంచి సపోర్ట్ వచ్చే విధంగా సన్హెద్రిన్ సభను కూడా మలుచుకోగలిగినాడు. అంతటి తెలివి కలిగిన వ్యక్తిగా ఈయనను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తును చంపే క్రమంలో అనేక మందిని చంపిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఈ రోమీయులు ఏం చేస్తూ ఉన్నారంటే ఆయనకు ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు కుమారులకు కూడా ఆ రాజ్యాన్ని విభాగిస్తూ ఉన్నారు. వారిలో మొదటి వ్యక్తి ఫిలిప్ అనే వ్యక్తిని మనం చూస్తాం. హేరోదు యొక్క మొదటి కుమారుడు ఫిలిప్. ఆయన గలిలయకు తూర్పున మరియు ఉత్తరాన ఉన్న భాగాలను ఆయన పరిపాలిస్తూ వచ్చాడు. రెండవదిగా హేరోదు అంతిప అనే వ్యక్తిని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆయన గలిలయ మరియు పెరయ ప్రాంతాలను ఆయన పరిపాలించినట్లుగా మనం చూస్తాం. ఇక మూడవదిగా అర్కిలస్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన యూదయ, సమరయ మరియు ఎదోము ప్రాంతములను పరిపాలించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మహాహేరోదు ఏ విధంగా వస్తూ ఉన్నాడు అని అంటే ఆయన ఈ అంతిప యొక్క కుమారుడు కాబట్టి అంతిప కూడా రోమియులకు అనుకూలంగా ఉంటూ ఆయా సమయాల్లో వాళ్ళకు సహకరించడం వలన వారి యొక్క అనుమతి ద్వారా ఆయన రాజు అవుతూ ఉన్నాడు. ఆయన ద్వారా మహాహేరోదు కూడా వస్తూ ఉన్నాడు. ఈ హేరోదు కాలంలోనే యేసుక్రీస్తు జన్మిస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు జన్మించిన అనంతరము అతి కొద్ది కాలంలోనే ఆయన చనిపోయినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎందుకంటే ఆయన బ్రతికి ఉన్నంత వరకు యేసుక్రీస్తును చంపాలనే టార్గెట్తో ఉన్నాడు కాబట్టి దేవుని దూత ద్వారా బోధింపబడిన యోసేపు ఆయనకు దూరంగా కొంతకాలము ఐగుప్తులోనే యేసుక్రీస్తును పెట్టుకున్న సందర్భాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత ఆయన చనిపోయాడని తెలిసి అప్పుడు యేసుక్రీస్తును తీసుకొని బయటికి వచ్చిన ఆ సందర్భాన్ని మత్తయి సువార్తలో మనం చూస్తాం. కాబట్టి ఇది మనము ఈరోజు తెలుసుకునే కొంత చరిత్ర. ఇది కాకుండా రేపటి దినాన దేవుని చిత్తమైతే మనము ఆ సమయంలో ఆ ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లో ఉద్భవించిన ప్రజలు ఎవరు, ఆ టైంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మనుషులు ఎవరు అనే రెండు విషయాలను రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లో జరిగిన సంఘటనలను, చరిత్రను మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇది మొదలుకొని నేటి దిన పనిపాటల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ ఉన్నాం. తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకోవడానికి కృప దయచేయండి. ఈనాటి దినము రాత్రికాల సమయంలో చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక నూతనమైన దినాన్ని మా జీవితాల్లో అనుగ్రహించి, నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను మరొకసారి భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.